ఈరోజు గవర్నర్ ప్రసంగంతో ఉభయ సభలు ప్రారంభమయ్యాయి. మధ్యలో సేవ్ డెమోక్రసీ గవర్నర్ సార్, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని చెప్పి జగన్ గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఆయన గవర్నర్ తన ప్రసంగాన్ని కొనసాగించుకుంటూ వెళ్ళారు. మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుల మైకులు కట్ చేసుకుంటూ వెళ్ళి వాళ్ళ వాయిస్ వినిపించనీయకుండా చేశారు. అండ్ ఐదు సంవత్సరాల ప్రభుత్వం మీద, జగన్ గారి సర్కార్ మీద అనవసరంగా గవర్నర్ గవర్నర్తో అబద్ధాలు చెప్పిస్తున్నారని, అన్నీ కూడా తప్పుదారి పట్టించే విధంగా ప్రసంగం రాశారని, అంటే ఈ నెలన్నర కాలంలో జరిగినటువంటి దారుణాల గురించి మాట్లాడకుండా నెలన్నర కాలంలో రాష్ట్రం ఏదో పురోభివృద్ధి సాధించిందని గవర్నర్తో పచ్చి అబద్ధాలు చెప్పిస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ సమావేశాలు బాయ్కాట్ చేసి వెళ్ళిపోయారు. బాయ్కాట్ చేసి వెళ్ళిపోయారు. గవర్నర్ ప్రసంగం తర్వాత బీఏసీ బిజినెస్ అడ్వైజరీ కమిటీ అంటే ఎన్ని రోజులు అసెంబ్లీ సమావేశం జరపాలి, ఏమేమి జరపాలి అనే దాని మీద వాళ్ళు ఒక కమిటీ సమావేశమైంది. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం వెళ్ళలేదు. సో ఐదు ఐదు రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరపాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల ఇరవై ఆరు వరకు అసెంబ్లీ సమావేశాలు జరపాలని చెప్పి డెసిషన్. స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారితో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో పాటు ఉప ముఖ్యమంత్రి pawankalyan గారితో పాటు శాసనసభ ఆర్థిక వ్యవహారాల శాఖ మంత్రి కూడా అయినటువంటి పయ్యావుల కేశవ్ గారు వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. ఈ నెల ఇరవై ఆరు వరకు అట అసెంబ్లీ సమావేశాలు. సో ఈ రోజు అయితే వైసీపీ బాయ్కాట్ చేసింది. రేపు ఎల్లుండి వాళ్ళైతే ఉండట్లేదు. అందరూ వెళ్ళి ఢిల్లీలో నిరసన దీక్ష చేస్తూ ఉన్నారు, ధర్నా చేస్తున్నారు. మరి ఆ తర్వాత మిగిలిన రెండు రోజులు సమావేశాలకు వైసీపీ వస్తారా రారా అన్న విషయం అయితే చూడాలి.